Hi, welcome back to my channel. ఇంకా అందరికీ మత్తు ఇవ్వడంతో పడిపోతారు. ఇంకా యువరాజ్ అక్కడికి వస్తాడు. ఇంకా నిషి ఏమో బుర్కా వేసుకొని ఇంకా రెడీగా ఉంటుంది. ఇంకా వెళ్ళేటప్పుడు వైజయంతికి కాళ్ళు దండం పెట్టుకుంటూ ఉంటారు. ఇంకా వైజయంతి ఏమో నిండు నూరేళ్ళు సుఖంగా సంతోషంగా ఉండండి, నా ఆయుష్ కూడా పోసుకొని సంతోషంగా ఉండండి అని చెప్పి అంటుంది. ఇంకా నిషి యువరాజ్ అక్కడి నుంచి బయలుదేరిపోతారు. అమ్మయ్య వీళ్ళు ఇంకా దుబాయ్ వెళ్ళిపోతారని చెప్పి ఇంకా వైజయంతి కమలాకర్ సంతోషంగా ఉంటారు. ఇంకా వెళ్ళే దారిలో యువరాజ్ గారికి అడ్డంగా కేదార్ ధాత్రి వచ్చి నిలబడి ఉంటారు. ఇంకా యువరాజ్ వాళ్ళని చూసి ఇది వచ్చేసింది, ఇంకా మనం దుబాయ్ వెళ్ళినట్టే అని చెప్పి యువరాజ్ అంటూ ఉంటాడు. ఇంకా వాళ్ళిద్దరు గన్స్ పట్టుకొని కారు ఎదురుగా నిలబడి ఉంటారు. ఇంకా యువరాజ్కి గన్ గురి పెట్టి కారు దిగమని అంటారు. ఇంకా యువరాజ్ కారు దిగి వచ్చి జగదాత్రిని కేదార్ని ఇంకా పక్కకు నెట్టేస్తాడు. ఇంకా జగదాత్రితో యువరాజ్ ఫైట్ చేస్తూ ఉంటాడు. నిషి ఏమో టెన్షన్ పడుతూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.